Hello hi friends, Bigg Boss ఎనిమిదికి హోస్ట్గా నాగార్జునే అని తెలుస్తోంది. మరోపక్క అన్నపూర్ణ స్టూడియోలో బిగ్ బాస్ ఎనిమిది హౌస్ రెడీ అవుతుంది. ఇక సోషల్ మీడియాలో చాలామంది బిగ్ బాస్ హౌస్కి వెళుతున్నారంటూ రకరకాల పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ ఎనిమిది కంటెస్టెంట్స్ లిస్ట్ పై యాజమాన్యం ఓ నిర్ణయానికి వచ్చేసింది అంటున్నారు. అందులో ఆస్ట్రాలజర్ వేణుస్వామి, ఫుడ్తో తెగ ఫేమస్ అయిన కుమారి ఆంటీ పేర్లు మార్ మోగిపోతున్నాయి. అలాగే జబర్దస్త్ మాజీ కంటెస్టెంట్ కిర్రాక్ ఆర్పి, బర్రెలక్క, టీవీ ఆర్టిస్టులు తేజస్విని, హారిక, సాయి కిరణ్, యంగ్ హీరో రాజ్ తరుణ్, వర్షిణి, నటి సురేఖ వాణి, కుషిత కళ్ళపు, బుల్లెట్ భాస్కర్, చమ్మక్ చంద్ర, అంబటి రాయుడు, ప్రణయ్ అమృత, జబర్దస్త్ వర్ష, సోషల్ మీడియా ఫేమ్ సోనియా సింగ్, నటి హేమ, సీరియల్ ఇంద్రనీల్, మరోవైపు బ్రహ్మముడి ఫేమ్ కావ్య అలియాస్ దీపిక రంగరాజును కూడా, ఇంకా యూట్యూబ్ ఫేమ్ బంచిక్ బబ్లు, ఇంకొంతమంది యూట్యూబర్స్ హౌస్లోకి ఎంటర్ అయ్యే లిస్ట్లో ఉన్నట్లుగా టాక్. మరి ఈ ప్రచారంలో ఉన్న ఏ ఏ పేర్లు హౌస్లోకి అడుగు పెడతాయో చూడాలి. Friends, please subscribe, comment, like.